అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ అత్తాకోడళ్ల చెట్టు కింది బ్రతుకులు. రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో రామారావు గారి కుటుంబం నివసించేది. రామారావు ఊరికి సర్పంచ్ కావటంతో అందరూ ఆ కుటుంబాన్ని ఎంతో గౌరవించేవారు. ఇలా ఉండగా ఒకనాడు, అరే రాజేషు, మీ చెల్లికి ఎలాగో పెళ్లి చేసి పంపించేశాను. ఇక నాకున్న ఒక్క కొడుకువి నువ్వేరా. నీకు నా ఆస్తులన్నీ అప్పగించి పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోతుంది అనుకుంటున్నాను. ఏమంటావు కాంతం?
నాకేం తెలుసండి, మీరేం చెప్తే అది. ఒరే రాజేష్, నీ తోటి వాళ్ళందరికీ పెళ్ళిళ్ళైపోతున్నాయిరా, నువ్వు కూడా చేసేసుకో. నాన్నగారు చెప్పినట్లు మా బాధ్యత తీరిపోతుంది.
సరే నాన్నగారు, మీరు చెప్పినట్టుగానే చేద్దాం. మరింకెవరో ఎందుకు కాంతం, నీ తమ్ముడు కూతురు కోమలి ఉందిగా, తనైతే మన రాజేష్కి ఈడూ జోడు సరిపోతుంది. అసలే నువ్వు అమాయకురాలివి. మరింకెవరైనా మన ఇంటికి కోడలుగా వస్తే ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయో తెలీదు. నీ మేనకోళ్ళైతే నిన్ను బాగా చూసుకుంటుంది. ఏమంటావురా రాజేషు? అవును నాన్నగారు, మీరు నేను మన ఆఫీసులకి మనం వెళ్ళిపోతే వాళ్ళిద్దరేగా కలిసి ఉండాల్సింది. ఇలా ఆ కుటుంబం అంతా కలిసి కోమలిని తమ ఇంటికి సరైన కోడలు అనుకుంటారు. ఇక ఆ మరునాటి ఉదయం సూర్యకాంతం తన తమ్ముడి ఇంటికి వెళ్తుంది. అక్కా, ఎలా ఉన్నావు? ఒక్కదానివే వచ్చావా? బావగారు రాలేదా?
వదినా, ఎలా ఉన్నావు? ఒసై కోమలి, ఎవరొచ్చారో చూడు. అత్త, బాగున్నావా? ఇంట్లో అంతా బాగున్నారా? ఒరేయ్ తమ్ముడు, మీ బావగారు రాజేష్కి పెళ్లి చేద్దామని అనుకుంటున్నారా. అమ్మా సరళ, వేరే అమ్మాయి ఎవరో ఎందుకు, మన కోమలైతే అంతా బాగుంటుందని ఆయన అభిప్రాయం. వదినా, మేం కూడా అదే అనుకుంటున్నాం. ఇది ఒట్టి అమాయకురాలు, చదువులో మొదటి స్థానంలోనే ఉండేది, కాని గడుసుతనం అసలే లేదు. ఏ ఇంటికి కోడలైతే ఏ కష్టాలు పాలవుతుందోనని మేం కూడా కంగారు పడుతున్నాం.
ఇలాంటి సమయంలో నువ్వొచ్చి ఈ మాట చెప్పి మాకు ఎంతో ఊరటనిచ్చావక్కా. ఇంతకీ రాజేష్కి పెళ్ళిష్టమేనా?
కోమలికి అభ్యంతరం లేకపోతే వాడికి కూడా ఈ పెళ్లి చేసుకోవడానికి ఏ అభ్యంతరమూ లేదు అని చెప్పాడ్రా.
ఇలా ఇరు కుటుంబాల ఒప్పందంతో రాజేష్కి కోమలితో పెళ్లి జరుగుతుంది. కొన్నాళ్ల తర్వాత రాజేష్ తన తండ్రితో ఇలా అంటాడు. నాన్న, నేను ఈ ఉద్యోగాన్ని మానేస్తున్నాను. మా మేనేజర్ అధికార మదంతో అతని కింద పనిచేస్తున్నామని అందర్నీ టార్చర్ చేస్తున్నాడు.
అతని పని కూడా మాపైనే గుమ్మరిస్తున్నాడు. కాదు అంటే ఉద్యోగంలో నుంచి పీకేస్తాను అంటున్నాడు. అందుకని నేనే ఉద్యోగాన్ని మానేసి సొంతంగా ఏదైనా బిజినెస్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. సరేరా, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి. నేను కూడా నీ వ్యాపారానికి సాయపడతాను. ఈ సర్పంచ్ ఉద్యోగం కూడా అంత తేలికైందేమీ కాదు. నా పదవిని ఉపయోగించుకుని కొంతమంది తప్పుడు దారులు దొక్కాలని చూస్తుంటారు. అలా కాదంటే వారితో విభేదం తప్పట్లేదు. ఎంతకాలం ఎలాగో ఉద్యోగం చేశాను, ఇక నీ వ్యాపారానికి సాయపడతాను. కాంతం, అమ్మా కోమలి, మీరేమంటారు?
నాకేం తెలుసండి, అంతా మీ ఇష్టమే. అవును మామయ్య గారు, మీకు ఏది సరైందైతే అదే చెయ్యండి. మాకు వీలైనంత సహాయం మేం చేస్తాం.
అలా రాజేష్ ఇంకా రామారావు తమ ఉద్యోగాలకు రాజీనామా చేసి ఓ బట్టల దుకాణం తెరుస్తారు. రామారావు సర్పంచ్ పోటీ నుండి తప్పుకోవటంతో అదే ఊరికి చెందిన కృష్ణారావు సర్పంచ్ అవుతాడు. ఏంటి రామారావు, ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఇలా వ్యాపారం బాటబట్టావు? వ్యాపారాలన్నింటికీ నేనడ్డుపడుతున్నాననేవాడివిగా. అందుకే నీకున్న అడ్డు తొలగిపోయినందుకు ఆ భగవంతుడు నన్ను ఈ వ్యాపారంలోకి పెట్టాడో ఏమో. నువ్వు సర్పంచ్గా ఉన్నప్పుడు నా వ్యాపారాలు చాలానే అడ్డుకున్నావు. నేనెంతో నష్టపోయేలా చేశావు. ఇప్పుడు నేను సర్పంచ్ అయ్యాను, నువ్వు వ్యాపారం మొదలుపెట్టావు. నీకు నేను అడ్డుగా మారుతానని భయం లేదా? అస్సలు లేదు. ఎందుకంటే నేను నా కొడుకు తప్పుడు దారిలో దొక్కే వ్యాపారం చెయ్యం. ఒకవేళ ఎప్పుడైనా అట్ట చేస్తే నువ్వు మమ్మల్ని ఖచ్చితంగా అడ్డగించొచ్చు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కృష్ణారావు తన మనసులో ఇలా అనుకుంటాడు. చింత చచ్చినా పులుపు జావలేదు. నువ్వు అడ్డదారి తొక్కక్కర్లేదు రామారావు. నువ్వు తొక్కేలా నేను చేస్తాను. నిన్ను ఎట్టాగైనా ఇరికించి నేనేంటో నీకు తెలిసేలా చేస్తాను. అలా కృష్ణారావు అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ఇంతలో రామారావు గారి బట్టల వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. చుట్టుపక్కల ఊరువారంతా కూడా వీరి బట్టల దుకాణంలోనే బట్టలు కొంటూ ఉండేవారు. ఒకనాడు, నాన్న, పండగ అయిపోయినా కూడా ఇంకా మన దుకాణంలో బిజినెస్ తగ్గలేదు. మరికొద్ది రోజుల్లో పెళ్లి సీజన్ వస్తుంది కదా, అందుకే అనుకుంటా మనం పక్క రాష్ట్రాల నుండి కూడా వివిధ రకాల కలెక్షన్స్ తెచ్చి మన దుకాణంలో పెట్టాల్సి ఉంటుంది. నేను కూడా అదే అనుకుంటున్నానురా. ప్రస్తుతం మన దుకాణంలో సరుకు అంతా అయిపోవచ్చింది. కొత్త సరుకులు తీసుకొని రావటానికి పట్నం వెళ్దాం అనుకుంటున్నాను. నువ్వు చెప్తున్నట్టు వేరే రాష్ట్రం వెళ్తే మనం ఇంకొన్ని రకాల కలెక్షన్లు తీసుకురాగలమేమో. ముఖ్యంగా పట్టు చీరల కోసం కంచికెళ్తే బాగుంటుంది. అందుకే నాన్న, మనిద్దరం కంచి బయలుదేరదాం. అమ్మని ఇంకా కోమలిని దుకాణం చూసుకోమని చెప్దాం.
కోమలి, నిన్న రాత్రి నీకంతా నేను వివరించానుగా, అమ్మకంతా చెప్పు.
మీరిద్దరూ వెళ్ళిపోతే మీ దుకాణాన్ని చూడడం కష్టమైపోతుందేమోరా. నాకెందుకో దిగులుగా ఉంది.
దిగులు పడకలే కాంతం, అంతగా కాపోతే కోమలి వాళ్ళ అమ్మా నాన్నల్ని కూడా ఇక్కడ ఉండమని చెప్దాం. నాన్నగారు, వాళ్ళనెందుకు ఇబ్బంది పెట్టడం? నా ఫ్రెండ్ మోహన్ ఉన్నాడుగా, దుకాణంలో కోమలికి అమ్మకి సహాయంగా ఉండమని వాడితో చెప్పాను, వాడంతా చూసుకుంటాడు అంటూ మోహన్పై నమ్మకంతో తమ కుటుంబాన్ని ఇంకా దుకాణాన్ని అప్పగించి రాజేష్ తన తండ్రితో కలిసి కొత్త సరుకు తీసుకురావటానికి వేరే రాష్ట్రానికి బయలుదేరాడు. సర్పంచ్ గారు, మాజీ సర్పంచు తన కొడుకుతో కలిసి వేరే రాష్ట్రం బయలుదేరాడు. అమాయకులైన ఇద్దరు ఆడవాళ్ళని ఇంకా తన వ్యాపార సామ్రాజ్యాన్నంతటినీ నన్నే కాపలాగా పెట్టాడు. మీరేమైనా చెయ్యాలంటే ఇదే మీకు సరైన సమయం. నాకింత మేలు చేసినందుకు నీకు తగ్గ బహుమతి అందుతుంది. ముందు వెళ్ళి ఆ దుకాణం యొక్క దస్తావేజులు తీసుకొందా. అలా దుకాణం దస్తావేజులు తెప్పించుకుని కృష్ణారావు కొన్ని అవకతవకలు చేస్తాడు. వాటిని చూపించి రామారావు రాజేష్పై నేరారోపణలు చేస్తాడు. దీంతో పక్క రాష్ట్రంలో ఉన్న ఆ తండ్రి కొడుకులిద్దరూ అక్కడికక్కడే అరెస్ట్ అవుతారు. అమ్మా చెల్లెమ్మ, అత్త, మీ ఇద్దరూ ఇంటిని ఖాళీ చేసేయాలి.
అదేంటన్నయ్యా అలా అంటున్నావు?
ఏం చెప్తావమ్మా, అంతా మన తలరాత. మంచి లాభాలు వస్తున్నాయన్న ఆశతో రాజేష్ కొన్ని చోట్ల నుండి సరుకును అక్రమంగా రవాణా చేశాడు. దానికి ట్యాక్స్ కూడా కట్టలేదు. మొత్తంగా కోట్లలోని నల్లధనాన్ని దాచిపెట్టేశాడు. వాడు మంచివాడే అయినా వాడి ఈ ప్రయత్నం మంచిది కాదు. కనుక వాడికి అరెస్ట్ వారెంట్ వచ్చింది. దాని నుండి తప్పించుకునేందుకు పక్క రాష్ట్రం నుండి సరుకు తేవాలన్న నెపంతో నీ భర్త, నీ మామగారు ఇక్కడి నుంచి పరారైపోయారు. కానీ వాళ్ళని పోలీసులు వదులుతారా? దీని వెనుకున్న వాడిని ఇంకా రామారావు గారిని పక్క రాష్ట్రంలో అరెస్ట్ చేశారు.
అదేంటి ఇదంతా అబద్ధం? ఆయన అలాంటి వారు కాదు. ఎక్కడో ఏదో తప్పు జరిగింది. ఆయన నాకు లెక్కలన్నీ చూపించారు, అన్ని సరిగ్గానే ఉన్నాయి.
అలాని నువ్వు నేను చెప్తే కాదు కదమ్మా, సరైన సాక్ష్యాలతో పోలీసులు ముందు చెప్పగలగాలి. ఇప్పుడు మీరు ఉన్నపలంగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే పోలీసులు వచ్చి మిమ్మల్ని బరాబరా లాక్కెళ్తారు. మోహన్ ఇలా చెప్పడంతో అత్తాకోడళ్ళిద్దరూ రోడ్డున పడతారు. వచ్చిపోయే వాళ్ళంతా సూటిపోటి మాటలతో వారిని బాధ పెడుతూ ఉంటారు.
ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదే కోమలి. అమ్మా కోమలి, ఆ భగవంతుడు మన వాళ్ళ మనసులో ఎందుకు ఈ దుర్బుద్ధిని కలిగించాడో. అయ్యో అత్తమ్మ, మీరు కూడా వాళ్ళ మాటల్ని నమ్ముతున్నారా? ఆయన నాకు అన్ని లెక్కలు చూపించారు, అంతా సరిగ్గానే ఉన్నాయి. ఎక్కడా ఒక్క రూపాయి కూడా ఆయన అక్రమంగా సంపాదించలేదు. అదే నిజమైతే వాళ్ళు ఊర్లో లేకపోవడం చూసి ఈ మోహన్ ఇంకా మీ మావయ్య గారి శత్రువులు ఎవరో కలిసి ఈ పని చేసినట్లున్నారమ్మా.
మీరేం భయపడకండి అత్తమ్మా, నేను దీన్ని వదిలిపెట్టను. ఎలాగైనా మామయ్యను ఇంకా మీ అబ్బాయిని బయటికి తీసుకొనొస్తాను. అంతవరకు మీరు కాస్త ఓపిక పట్టండి చాలు
అంటూ చిన్న చెట్టు కింద ఒక గుడిసె వేస్తుంది. ఆ గుడిసెలో తన అత్తయ్యని కూర్చోబెట్టి వారి షాపు దస్తావేజులన్నీ తెరిచి చూస్తుంది. తన ఫోన్లో న్యాయస్థానానికి సంబంధించిన కొన్ని రూల్స్ని తెలుసుకుంటుంది. ఇక ఆ మరుసటి రోజు,
ఓసే కోమలి, వదినమ్మా, మీకిలా చెట్టు క్రింద బతకాల్సిన పనేమీ లేదు. మనం మన ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
నేను మంచి లాయర్ని నియమిస్తాను. బావగారు అల్లుడుగారు నిర్దోషులని నిరూపిస్తాను.
అలా కాదు నాన్న, ఇప్పుడు మేమున్న పరిస్థితుల్లో ఎవ్వరినీ నమ్మలేము. ఈ ఊరు నుండి కనుక మేము బయటికి వెళ్తే మా జీవితాల్ని తారుమారు చేసేద్దాం అనుకుంటున్నారు కొంతమంది.
మరిప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు తల్లి?
నేనంతా చూసుకుంటాను. మీరు నన్ను చదివించిన చదివే ఇప్పుడు మా ఆశాజ్యోతి. ఈ పరిస్థితుల నుండి మేము కొద్ది కాలంలోనే బయటపడతాం నాన్న. కానీ అంతవరకు ఇలా చెట్టు కింద గుడిసెలో ఎలా ఉంటావే? తినడానికి తిండి కూడా లేదు, వండుకోవడానికి అసలు పాత్రలే లేవు. వదినా, మీరైనా కాస్త దానికి చెప్పండి. చెప్పేంత తెలివి ఉంటే ఈరోజు నా కోడల్ని ఈ పరిస్థితిలో ఎందుకు చూస్తానమ్మా? నా కోడలు ఏం చెప్తే నేను అదే చేస్తాను. ఈ చెట్టిచ్చే పల్లే మా ఆహారం. ఆ పక్కనుండే నూతిలో నీటిని త్రాగి బ్రతికేస్తాం. ఎలాగైనా వాళ్ళు నిర్దోషులని నిరూపించాలి.
ఇలా సూర్యకాంతం ఇంకా కోమలి మొండిగా మాట్లాడడంతో సరళ ఇంకా ప్రసాదరావు కొన్ని ఆహార పదార్థాలు వాళ్ళకిచ్చి వెళ్ళిపోతారు. ఇక డబ్బులు లేక ఎన్నో కష్టాలు పడి ఆ చెట్టు కిందనే కోమలి లా చదువుకుంటూ తన కుటుంబ సభ్యులు నిర్దోషులు అనే కేసు ఫైల్ చేస్తుంది. ఇలా ఒక 2 నెలలు గడుస్తాయి.
అత్తయ్య, మనం సాధించాం. ఈరోజు జడ్జి గారు మనకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. ఆ మోహన్ ఇంకా కృష్ణారావు దోషులన్న విషయం నేను బయట పెట్టగలిగాను. మన ఆస్తులన్నీ మనకు తిరిగి వచ్చేస్తాయి. పరువు నష్టం జరిగినందుకు మనకు బోలెడంత డబ్బు కూడా వచ్చింది. రేపు మన వాళ్ళు తిరిగి ఇంటికి చేరుకుంటారు అత్తయ్య. భగవంతుడా, నువ్వున్నావయ్యా. నాలాంటి అమాయకురాలిని వెంట పెట్టుకుని ఒంటరిగా నీ పోరాటాన్ని కొనసాగించావు తల్లి. మొత్తానికి గెలిచావు.
అలా అనుకుంటూ తిరిగి ఆ అత్తాకోడళ్ళు తమ ఇంటికి చేరుకుంటారు. వారి భర్తల రాక కోసం ఎదురుచూస్తూ వారికి నచ్చిన వంటలు చేస్తారు. ఇంతలో రామారావు, రాజేష్ ఇంటికి చేరుకుంటారు. శభాష్ కోమలి, ఒక్కదానివే పోరాడి మమ్మల్ని గెలిపించావు. అమ్మా కోమలి, నీలాంటి కోడలు మాకు దొరకటం నిజంగా మా అదృష్టమమ్మా. అలా కోమలి సహకారంతో, కోమలి తెలివితేటలతో తిరిగి వాళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని తమ సొంతం చేసుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
సూర్యకాంతం ఒకరోజు చాలా దీనంగా ఆలోచిస్తుంది. సూర్యకాంతం ఇంకా తన భర్త రామారావు, తన కోడలు కోమలి ముగ్గురు ఒక హోటల్ పెట్టాలని అనుకుంటారు. అందుకని ఒక స్థలం కోసం చూస్తారు. అయితే ఆ హోటల్ కొత్తగా ఉండాలి, అందరి హోటల్స్ ఉన్నట్టు కాకుండా ఇంకా భిన్నంగా ఉండాలని ఎక్కడ హోటల్ పెట్టాలి అని ఆలోచిస్తుంది. ఇంతలో సూర్యకాంతానికి ఒక ఆలోచన వస్తుంది. అందరిలా కాకుండా నీటిలో హోటల్ పెడదాం అని ఆ ఆలోచన గురించి రామారావు కోమలికి చెప్పాలి అని అనుకుంటుంది. కోమలిని రామారావుని పిలుస్తుంది. వాళ్ళు వస్తారు. అప్పుడు తన ఆలోచన చెబుతుంది.
ఏమండి, మనం హోటల్ పెడదాం అనుకున్నాం కదా, దాని గురించి నాకు ఒక ఆలోచన వచ్చింది.
అవునా అత్తయ్య, ఏంటది?
అవును కాంతం, చెప్పేంటో.
అందరిలాగా బయట కాకుండా మనం నీటిలో హోటల్ పెడదామండి.
ఏంటి కాంతం, ఏం చెప్తున్నావు?
నీటిలో హోటల్ పెట్టడం వల్ల మనకి ఎక్కువ లాభాలుంటాయండి.
నాకొక సందేహం.
ఏంటి కోమలి, అడుగు.
ఒకవేళ మనం నీటిలోకి దిగినప్పుడు ఆ నీటిలో తేలిపోతే?
నేను నీ కాళ్ళు పట్టుకుని లాగుతానులే.
హా, ఏంటి? మరి మీరు తేలిపోతే నేను లాగుతానులేండి.
<laughs> సరే, ఇప్పుడు ఆ లాభాలేంటి చెప్పు.
ఇప్పటి వరకు నీటిలో హోటల్ లేదు కాబట్టి మనం పెడదాం. అలా పెడితే జనాలు ఎక్కువగా వస్తారు. నీళ్ళలో బాగుంటుంది కాబట్టి మన వ్యాపారం కూడా బాగుంటుంది.
సరే, నీళ్లలో మనం ఎక్కడున్నామని జనం వస్తారు.
అందుకే నేను ఒక పథకం ఆలోచించాను. మనం ఒక ఎలివేటర్ పెడదాం. పైన దాని నుండి అందరూ మన హోటల్కి వస్తారు.
సరే, ఆ ఆలోచన బావుంది, అలానే చేద్దాం. రామారావు, సూర్యకాంతం, కోమలి కలిసి హోటల్కి కావలసిన అన్ని పనులు చేస్తున్నారు. రామారావు హోటల్కి రావడానికి ఎలివేటర్ పనులు చేయిస్తున్నాడు. సూర్యకాంతం హోటల్ పనులు చూస్తుంది. కోమలి వంట చేయడానికి పుల్లలు ఇంకా వంట సామాన్లు అన్నీ చూస్తుంది. హోటల్ పనులు పూర్తయ్యాయి. కోమలి సామాన్లు తీసుకుని వస్తుంది. రామారావు కోమలిని హోటల్ దగ్గర పెట్టమని అంటాడు. కోమలి హోటల్ దగ్గరకు వెళ్తుంది. సూర్యకాంతం కోమలితో మాట్లాడుతుంది. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనం అన్నీ చేద్దాం అనుకుంటారు.
ఎలా ఉంది కోమలి ఈ హోటలు?
బాగుందత్తయ్య, హోటల్కి నా పేరు పెట్టుకోవచ్చు కదా.
ఓహో, ఇంకేం వద్దా?
అత్తయ్య, నాకొక సందేహం.
ఏమిటి కోమలి అది?
అత్తయ్య, నీళ్లలో పెద్ద పెద్ద సొరచేపలుంటే మన వంట వాసనకు వచ్చేస్తాయి కదా అత్తయ్య, అప్పుడు ఏం చేస్తారు?
ఏం చేస్తాను, నిన్నిచ్చేస్తాను.
అత్తయ్య, అలా అంటారేంటి?
ఊరుకో కోమలి, ఈ నీళ్లలో సొరచేపలు అయ్యి ఉండవు. అయినా ఇంకా నీ సందేహాలన్నీ నన్ను అడక్కు. వెళ్ళు, వెళ్ళే పని చూడు.
సరే అత్తయ్య.
మొత్తానికి హోటల్ సిద్ధమైంది. సూర్యకాంతం వంట చేయడానికి సిద్ధమైంది. సూర్యకాంతం పొయ్యి పెట్టి దానిలో పుల్లలు పెట్టింది. అగ్గిపెట్టెతో ఎంత వెలిగించినా వెలగలేదు. ఎందుకంటే పుల్లలు తడిచిపోయాయి, అగ్గిపుల్లలు తడిచిపోయాయి. రామారావు వెళ్లి ఎలక్ట్రికల్ స్టవ్ తీసుకునొచ్చాడు. ఆ నీటి వల్ల స్టవ్ కాలిపోయింది. ఇంకా ఇలా కాదని వెళ్ళి ఒక గ్యాస్ స్టవ్, గ్యాస్ లైట్ తీసుకుని వచ్చాడు. సూర్యకాంతం వంట మొదలుపెట్టింది. వంట అవుతుంది. ఇంతలో ఒక వ్యక్తి టిఫిన్కి వస్తారు. ఏమండి, హోటల్లో చాలా బాగా కట్టారండి. అయినా నీటిలో కట్టాలని ఆలోచన ఎలా వచ్చిందండి? నా భార్య ఆలోచనండి.
హోటల్ నచ్చితే మీ వాళ్ళకు కూడా మా హోటల్ గురించి చెప్పండి.
సరేనండి.
ఏం తింటారు?
ఆ దోశ అండి.
సరేనండి. ఏ కోమలి, ఆ దోశ తీసుకునిరా.
సరే అత్తయ్య.
2 ఇడ్లీ కూడా ఇవ్వండి.
సరే అండి.
కోమలి ముందు దోశ తీసుకుని వచ్చిస్తుంది. తర్వాత ఇడ్లీ కోసం వెళ్తుంది. అక్కడ ఇడ్లీలు కనిపించవు. కోమలి సూర్యకాంతాన్ని పిలుస్తుంది.
అత్తయ్య, ఇడ్లీలు చేశారా?
చేశాను కదే.
మరిక్కడ లేవేంటి అత్తయ్య?
సూర్యకాంతం వెళ్ళి చూస్తుంది. ఇడ్లీలు ఎక్కడున్నాయని వెతుక్కుంటుంది. సూర్యకాంతం కోమలితో గొడవ పడుతుంది.
ఓసై కోమలి, ఆకలేసి ఏమైనా తినేసావా ఏంటి ఇడ్లీలు?
నేనెందుకు తింటాను అత్తయ్య? అయినా అలా తింటే రెండో మూడో తింటాను కానీ అన్నీ తినేస్తానా చెప్పండి.
ఏమో, తిండిపోద్దానివి, తినేసినా తినేస్తావు.
ఇది మరీ బాగుంది.
ఈలోపు కొన్ని ఇడ్లీలు ముక్కలు ముక్కలుగా కింద కనిపిస్తాయి. కింద ఎలా పడ్డాయని చూస్తే చేపలు తింటూ ఉంటాయి.
ఓసై కోమలి, ఏంటే అన్ని చేపలు వచ్చేసాయి? అయ్యో, మన ఇడ్లీలన్నీ తినేస్తున్నాయే, కొట్టవే వాటిని.
ఇడ్లీలు నేను తినేసానన్నారు కదా, నేను కొట్టను.
ఓసై, పంతాలకి పోయే సమయం ఇది. రావే కోమలి, నీకు ఇష్టమైన వండి పెడతాను.
నిజంగానా? ఆ మాట బాగుంది. హా, ఏ డుర్రు డుస్సు పొండమ్మ చేపలు.
సరిపోయావు, చేపల్ని కొట్టమంటే బాతుల్ని కొట్టినట్టు కొడతావేంటి?
సూర్యకాంతం, కోమలి చేపల్ని కొడతారు.
ఏవండి, ఈ చేపలు మన ఇడ్లీలు తినేస్తున్నాయి. ఈ చేపల్ని 1 కిలోమీటర్ వరకు తరిమిరండి. కోమలే, నువ్వు వేరే చేపలు రాకుండా కాపలా చూడు.
సూర్యకాంతం మళ్లీ ఇడ్లీలు పెడుతుంది. ఇడ్లీలు అడిగిన వ్యక్తికి చేపలు తినేశాయని చెబుతుంది. ఆ వ్యక్తి నవ్వుతాడు. అంత బాగానే ఉంది కానీ నీళ్ళివ్వలేదంటండే.
నీళ్ళివ్వాలా ఏంటండి? ఒకసారి నోరు తెరవండి, అవే నోట్లోకి వెళ్ళిపోతాయి ఆటోమేటిక్.
సూర్యకాంతం మాటలకు అతను చాలా నవ్వుకుంటాడు. సూర్యకాంతం హోటల్ చాలా బాగా నడుస్తుంది. అలా వచ్చిన వాళ్ళందరూ ఆనందపడతారు. టిఫిన్ సమయం అయిపోతుంది. ఇంకా టిఫిన్ ఆపేస్తారు. కాసేపు హోటల్ మూసి,
అత్తయ్య, మనకి రాబడి బాగానే వచ్చిందా?
ఆ, బాగానే వచ్చింది.
అత్తయ్య, నేను ఈ నీళ్లలో తేలిపోతాను అనుకున్నాను. బాగానే ఉంది నీళ్లలో.
ఆ, అయినా నువ్వెందుకు తేలిపోతావే? బాగానే ఉన్నావు కదా దుక్క ముక్కలాగా.
దుక్కు ముక్కలు తేలిపోతాయి కదా నీళ్లలో, అందుకని తేలిపోతాను అనుకున్నాను.
కొంచెం సమయం అలా కబుర్లు చెప్పుకొని వాళ్ళు టిఫిన్ చేసి విశ్రాంతి తీసుకుని మళ్లీ మధ్యాహ్నం భోజనాలకి వంటలు చేయడం మొదలుపెట్టారు. రామారావు మధ్యాహ్నం ఎక్కువ మంది జనాలు వస్తారని కుర్చీలు సర్దుతున్నాడు. వంటలు పూర్తయ్యాయి. ఇంతలో ఒక కుటుంబం వస్తుంది. రామారావు వాళ్ళకి ఏం కావాలో కనుక్కుంటాడు. వాళ్ళకి కావలసినవి పెడతారు.
మీ హోటల్లో నాన్ వెజ్ ఉండదా అండి?
ఉండదండి, వెజ్జే ఉంటుంది. సూర్యకాంతం ఆ మాటలు వింటుంది. తను ఆలోచిస్తుంది. సూర్యకాంతం మనసులో ఇలా అనుకుంటుంది.
అవును, వెజ్ మాత్రమే ఎందుకు పెడుతున్నాము? నాన్ వెజ్ కూడా పెడితే బాగుంటుంది కదా.
వెంటనే తనకు ఒక ఆలోచన తడుతుంది. సూర్యకాంతం ఆ వ్యక్తిని అడుగుతుంది.
మీకు చేపల వేపుడు, రొయ్యలుగురు, పీతల ఫ్రై ఏమైనా కావాలా?
అవేం లేవన్నారు కదండి. అవును, లేవు కదా.
వస్తాయి. మీరు చేపల వేపుడు తింటారా?
కావాలండి.
సరే. ఓసై కోమలి, ఆ పక్కన ఒక చేపల గుంపు వస్తుంది. దానిలో ఒక 4 చేపలు పట్టుకోవే, వేపుడు చేసేసిద్దాం.
సరే అత్తయ్య.
కోమలి చేపలు పట్టుకుని వస్తుంది. సూర్యకాంతం వేపుడు చేస్తుంది. రామారావు సూర్యకాంతాన్ని పొగుడుతాడు. సూర్యకాంతం రామారావుని రొయ్యలు పీతలు వేటాడమని చెబుతుంది. రామారావు వెళ్తాడు.
అయ్య బాబోయ్ అత్తయ్య, మీది మట్టి బుర్ర అనుకున్నాను, గట్టి బుర్రే అత్తయ్య.
నేది మాత్రం పిచ్చి బుర్ర.
అత్తయ్య, మీరెంతసేపు నన్ను ఏదో ఒకటి అంటున్నారు.
ముందు నువ్వే అన్నావే. సరే కాని వెళ్ళా స్టార్ ఫిష్ని తీసుకురా. అలాగే అదిగో అక్కడ ఎక్కువ తోకలతో పోతుంది కదా, దాన్ని కూడా ఒకటి పట్టేసుకో.
ఎక్కువ తోకలా? అయ్యయ్యో, అది ఆక్టోపస్.
ఆ, అదే ఏదో తెచ్చేయి.
రామారావు, కోమలి అన్నీ తీసుకుని వస్తారు. సూర్యకాంతం అవి వండిస్తుంది. సూర్యకాంతం కస్టమర్స్కి ఏం కావాలో చూసుకుంటుంది.
ఎవ్వరూ మొహమాట పడకండి, మీకు నచ్చినన్ని నీళ్లు తాగండి.
లేదంటే నువ్వెళ్ళి వాళ్ళ నోరు తెరువు.
సరే అత్తయ్య.
ఓసై తింగరదానా, వెళ్ళి పని చూడు.
అలా సూర్యకాంతం హోటల్లో బాగా రాబడి వస్తుంది. ఎంతో ఖర్చు కూడా అవ్వదు. చేపలు, రొయ్యలు అన్నీ డబ్బులు లేకుండానే వచ్చాయి అని ఆనందపడతారు. మొత్తానికి చేసిన వంటలన్నీ అయిపోతాయి. ఇంకా రాత్రి వరకు ఏం పని ఉండదని వాళ్ళు ముగ్గురు భోజనం చేసి ఇంటికి వెళ్లి పడుకుంటారు.